Welcome to Riva stories and rhymes. పిల్లలు, ఈరోజు ఆ నుండి అం వరకు కొన్ని రెండక్షరాల సరళ పదాలను తెలుసుకుందాం. ఆ ల అలా, అరా, ఆశ, ఆన, ఆడ, ఆట, ఇలా, ఇక, ఇహం, ఈక, ఈత, ఈగ, ఈల, ఈట, ఈశ, ఉష, ఉమా, ఉప, ఊత, ఊడ, ఊర, ఊహ, ఊచ, రుణం, ఎడ, ఎద, ఎర, ఎట, ఏడ, ఏట, ఏల, ఐనా, ఐస, ఒర, ఒక, ఓడ, ఔర, అంబ, అంశం, అంశ, అంత, అంతం, అందం. ధన్యవాదములు. Thank you for watching. Please like and share and subscribe.